Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards east face house అండి. ఇది మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. ఇంటి ముందు road twenty five feet road ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఒక ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. మనకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ ఇస్తారండి. ఇక్కడ చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చి చాలా నీట్గా ఇచ్చారండి. Car parking area, front elevation అంతా కూడా చాలా బాగా వచ్చింది. ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్ అండి. ఇరవై నాలుగు యాభై డైమెన్షన్స్లో మనకి యొక్క ప్రాపర్టీ ఉందండి. పదకొండు వందల యాభై SFT అయితే మన కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. ఇక్కడైతే మనకు బోర్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో మనకి ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా కూడా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్లో కూడా బాగుందండి. మనకు ఫ్లోరింగ్ అయితే వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చిన్నారు, చూడొచ్చు. మీకు హాల్ అంతా కూడా బాగా వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. మనకు డైనింగ్ ఏరియా కూడా బాగా వచ్చిందండి. పూజా రూమ్ కూడా ఉంది. ప్రైస్ విషయానికి అయితే మనకు ఎయిటీ టూ ల్యాక్స్గా చెప్తున్నారండి. ఈ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. మనకు కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు అండి. ఈస్ట్ కో డోర్ కూడా ఉన్నది. టూ బిహెచ్కే హౌస్ వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. Seven nine eight nine three six eight six seven number అండి. ప్రైస్ అయితే ఎయిటీ టూ చెప్తున్నారండి. మీరు చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కూడా బాత్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. చాలా స్పేసియస్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ అయితే. అటాచ్ బాత్రూమ్ అయితే మనకు విండోస్ కూడా చూడొచ్చు, యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సైజ్ కూడా చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా బాగుందండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ కోసం స్పేస్ కూడా ఇచ్చారు. చూడొచ్చు, ఓవరాల్గా హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసండి. Seven nine eight nine three six three eight six seven number అండి. మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తాను అండి. One thirty three square yards east face house అండి. ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో మనకి ఈ యొక్క ప్రాపర్టీ ఉన్నది. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.